శివాయ గురువే నమః. వటుక భైరవుడు తీవ్రమైన కాలభైరవుని సౌమ్య బాలరూపం. అంటే 8 సంవత్సరాల బాలుడుగా గోచరిస్తాడు. కాబట్టి తక్కువ తీవ్రత కలిగి ఉంటాడు. కానీ చాలా శక్తివంతమైన దైవం. ప్రత్యేకించి శనైశ్చర దశల్లో గోచార కాలంలో గాని లేదా జన్మ శనిలో గాని తప్పక పూజించాల్సిన దైవం వటుక భైరవుడు. మీరు స్తోత్రం చదివినా, శ్లోకం చదివినా, లేదు జపం హోమాదులు చేసుకున్నా ఈ శనైశ్చర కాలంలో మీకు ఎంతో మేలు కలుగుతుంది. ఈ కాలంలో మీకు కలిగే సమస్త ఆపదలు, దుఃఖాలు, నష్టాలు అన్నీ పటాపంచలైపోతాయంటారు వటుక భైరవుని సాధకులు. వటుక భైరవుని హోమాదులు ఆచరించండి, స్వామి అనుగ్రహానికి పాత్రులు కండి. వటుక భైరవుని జపం, homam చూడటం సర్వ దుఃఖ హరణం. ఇక్కడ మనం చూస్తున్నది వటుక భైరవుని హోమంలో పూర్ణాహుతి. ఇది చూసిన లేదా ఈ పూర్ణాహుతి గురించి విన్నా కొంత ఫలితం తప్పక కలుగుతుంది. మీకు శనైశ్చర గోచార కాలం గాని జన్మజాతకంలో శనైశ్చర దశ గాని జరుగుతుంటే తప్పక మీకు సమీపంలో జరిగే వటుక భైరవుని హోమంలో పాల్గొని తగిన ఫలం పొందగలరు.